ఉషోదయం పిలిచింది, ఉషోదయం పిలిచింది.
అమ్మా నాగమ్మ మా దైవము నీవమ్మా, ఊరు మేలు కోరే తల్లి అమ్మా నాగమ్మ. అమ్మా నాగమ్మ మా దైవము నీవమ్మా, ఊరు మేలు కోరే తల్లి అమ్మా నాగమ్మ. మా ఊరు మేలు కోరే తల్లి అమ్మా నాగమ్మ, మా ఊరు మేలు కోరే తల్లి అమ్మా నాగమ్మ. రేచిని గ్రామములో పొలిమేరలో నీవమ్మా, నాగా పంచమి వచ్చిందంటే పండుగ నీదమ్మా. రేచిని గ్రామములో పొలిమేరలో నీవమ్మా, నాగా పంచమి వచ్చిందంటే పండుగ నీదమ్మా. పాలు పోసేరు నీకు దండము పెట్టేరు, చెట్టు పుట్ట గుళ్ళల్లో నీకే మొక్కేరు, చెట్టు పుట్ట గుళ్ళల్లో నీకే మొక్కేరు. అమ్మా నాగమ్మ మా దైవము నీవమ్మా, ఊరు మేలు కోరే తల్లి అమ్మా నాగమ్మ. మా ఊరు మేలు కోరే తల్లి అమ్మా నాగమ్మ, మా ఊరు మేలు కోరే తల్లి అమ్మా నాగమ్మ. దీవెనలి అమ్మా దీవించి పోవమ్మా, నాగులమ్మ గుడిలో నన్నిదురపోవమ్మా. దీవెనలి అమ్మా దీవించి పోవమ్మా, నాగులమ్మ గుడిలో నన్నిదురపోవమ్మా. అందరి మేలంట కోరె తల్లి విని వంట, రేచిని నాగుల గుడి పేరు నిలిపే తల్లంట. అందరి మేలంట కోరె తల్లి విని వంట, రేచిని నాగుల గుడి పేరు నిలిపే తల్లంట. రేచిని నాగుల గుడి పేరు నిలిపే తల్లంట. అమ్మా నాగమ్మ మా దైవము నీవమ్మా, ఊరు మేలు కోరే తల్లి అమ్మా నాగమ్మ. మా ఊరు మేలు కోరే తల్లి అమ్మా నాగమ్మ, మా ఊరు మేలు కోరే తల్లి అమ్మా నాగమ్మ. అమ్మా నాగమ్మ మా దైవము నీవమ్మా, ఊరు మేలు కోరే తల్లి అమ్మా నాగమ్మ. అమ్మా నాగమ్మ మా దైవము నీవమ్మా, ఊరు మేలు కోరే తల్లి అమ్మా నాగమ్మ. మా ఊరు మేలు కోరే తల్లి అమ్మా నాగమ్మ, మా ఊరు మేలు కోరే తల్లి అమ్మా నాగమ్మ.
రేచిని గ్రామములో పొలిమేరలో నీవమ్మా, నాగా పంచమి వచ్చిందంటే పండుగ నీదమ్మా. రేచిని గ్రామములో పొలిమేరలో నీవమ్మా, నాగా పంచమి వచ్చిందంటే పండుగ నీదమ్మా. పాలు పోసేరు నీకు దండము పెట్టేరు, చెట్టు పుట్ట గుళ్ళల్లో నీకే మొక్కేరు, చెట్టు పుట్ట గుళ్ళల్లో నీకే మొక్కేరు. అమ్మా నాగమ్మా.